నమస్తే SYE NEWS. మరి ఈరోజు మనం చూస్తున్న నాగారం మున్సిపాలిటీలో శ్రీనివాస్ రెడ్డి రేషన్ షాప్ ఓనర్ దగ్గర ఉన్నాము. మరి అతను కూడా చెప్పే విధానం చూస్తుంటే మరి ఇంతకుముందు గతంలో దొడ్డు బియ్యం తీసుకొని లంబడి వాళ్ళకి అమ్మే వాళ్ళు అని చెప్పేసి చాలా రేషన్ షాప్ల కాడ తెలియడం జరిగింది. మరి ఇక్కడ సెర్చ్ చేయడం వల్ల ఈయన ఎలాంటి రూపాయి సామాన్ కొనకున్నా కానీ కూపన్ మాత్రం ఇస్తున్నాడని సమాచారం తెలుస్తుంది. ఇక్కడ అడిగితే స్థానికులు గిట్ట అదే చెప్తున్నారు. మరి ఎస్వి నగర్లో ఇంకా ఇతర కొన్ని రేషన్ షాపులలో 200, 150 కొంటేనే మేము రేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ వారు కూడా అక్కడ పట్టుకోవడం జరిగింది. మరి ఈ రోజు సన్న బియ్యం వస్తుందంటే చాలా ఆనందంగా ఉన్నారని ప్రజల యొక్క ఆలోచనతో తెలుస్తున్నది. గత 4 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు, రేషన్లో సన్న బియ్యం లేవు అని చెప్పేసి ప్రజలు ఆరోపణ చేసుకుంటూ వస్తున్నారు. ప్రజలకు ఈ రోజు విముక్తి కలిగినట్టు సన్న బియ్యము నెలకు ఒక 1500 అయినా వెనక పడతాయి అని చెప్పేసి ఆలోచిస్తున్నారని ప్రజల వాయిస్ ద్వారా తెలుస్తుంది. ప్రజల యొక్క ఆలోచన కూడా నాడి కూడా అలానే ఉంది. మరి ఇక్కడ మనం అర్థం చేసుకున్న ఏంటంటే ఆడవాళ్ళకు మాత్రం ఆర్టీసీ ఫ్రీ ఇచ్చిండు, ఇప్పుడు మగవాళ్ళకు మాత్రం బియ్యం ఫ్రీ ఇచ్చినట్టున్నది అని చెప్పుకుంటూ వస్తున్నారు.
పెరిగిన వయసు తినాలి, బీపీ ఎక్కువ వస్తుంది చెప్పండి.
ఈ రైస్ చూస్తుంటే మాత్రం చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. అంటే పేదవాళ్ళకు ఆ దొడ్డు బియ్యం కంటే ఈ సన్న బియ్యం చాలా బాగా అనిపిస్తుంది. మరి చూద్దాం, ఒక 1 మంత్ ఆగితే మళ్ళీ రిపోర్ట్ ఏమొస్తుంది. మరి మళ్ళీ 4 షాపులు రేషన్ షాప్ తిరిగితే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం సంగతి అని చెప్పేసి మనకు కూడా తెలియడం జరుగుతుంది. అన్న, ఈ 15-16 రూపాయలు ఉంటాయన్న?
బయటనా
బయట మార్వాడీలు అమ్మేటి కానీ కోమటోళ్ళు అమ్మేటి కానీ
60, 47 రూపాయలు ఉంటుంది. 40 30 రూపాయలు ఉంటుంది.
30
50, 52. సన్న 20 రూపాయలు.
అంటే దగ్గర దగ్గర ఇప్పుడు 50-55 రూపాయలు కిలో అన్నమాట.
50 రూపాయలు.
అంటే 5,500 క్వింటల్. అంటే అలాంటి బియ్యం ఇప్పుడు రేషన్ షాప్లో ఇస్తుర్రు
ఇప్పుడు బయట బియ్యం తగ్గినాయి వచ్చినాక.
అన్న.
బయట 6,000 ఉన్నాయి, ఇప్పుడు 40, 40.
దెబ్బకే తగ్గినాయిలే, అంత బ్లాక్ మార్కెట్ మొత్తం వెళ్ళిపోయింది.
కరెక్ట్ అయింది. అదే అయింది. బయట చాలా తగ్గినాయి రేటు.
అంటే వాస్తవానికి చూస్తుంటే ఇక్కడ చాలా బాగున్నాయి అన్న బియ్యము. మరి వండితే తెలుస్తుంది మరి ఎలా ఉంటుందో.
అన్న కూడా బాగా, అన్న కూడా బాగా అవుతుంది. ఇంటి కూడా వండుతురుగా, ఇంటి కూడా వండుతురుగా.
మేము వండుతున్నాం. బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి అంటావా?
పెరిగిన వయసు తినాలి, బీపీ ఎక్కువ అన్ని ఇస్తా. 35 పోవాలి వస్తే 16 తారీఖు నాకు పోవాలి. మళ్ళీ నేను బియ్యాన్ని కనిపిస్తాను. చూసుకోవాలి మరి నువ్వు ఎక్కడ అనిపిస్తే అక్కడ.
కొంచెం జరుగుతూ
బాగా.
ఒక్కటి నా దగ్గర రావద్దు, ఇంకా అన్ని రేటు.
మీరు రేషన్ షాప్ దగ్గరికి వచ్చారన్న, మరి దొడ్డు బియ్యం వస్తున్నాయా సన్న బియ్యం వస్తున్నాయా అన్న?
సన్నవి వస్తున్నాయి కదా, సన్నవి సన్నవి దొడ్డి
అన్న ఇంతకుముందు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు మరి 3 నెలలనే ఇస్తామని చెప్పారు కదన్న, ఇప్పుడు మరి 12 నెలలు అయిపోయి 13వ నెల స్టార్ట్ అయింది, మరి ఇప్పుడు ఇస్తున్నారు కదన్న.
తీసుకోవాలి కదా, ఏం చేస్తున్నారు?
మరి ఇంతకుముందు మన చంద్రశేఖర్ రావు కూడా గతంలో 3 సంవత్సరాల కిందనే ఇస్తామన్నారు, మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది అన్న ఇప్పుడు?
సంతోషంగానే ఉంటుంది కదా ఇప్పుడు ఇస్తారంటే సంతోషమే కదా అని.
అంటే ఇప్పుడు ఎన్ని కిలోలు వస్తున్నాయన్న మీకు?
6 కిలోలు ఒకటి, 3 మెంబర్స్
ఎంతమంది ఉంటారన్నా ఇంట్లో? 3 మెంబర్స్ ఉన్నారు. 6 కిలోలు లేక 18 కిలోలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు వండి చూసారా లేకపోతే ఇప్పుడే తీసుకెళ్తారన్నా?
ఇప్పుడే తీసుకుంటున్నాను.
ఇదే నెల మొదటి నెల కదా అన్న.
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు రేషన్ షాప్?
దమ్మాయి కూడా దమ్మాయి ఉంది కానీ ఇక్కడ జర పబ్లిక్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ వచ్చింది.
దమ్మాయిగూడ. అక్కడ లేదా అన్న రేషన్ షాపు? అంటే అక్కడ పబ్లిక్ అంటే సన్న బియ్యం వస్తుందని చెప్పి పబ్లిక్ ఎక్కువ అయ్యారు అన్న.
సన్న ఎక్కువ అయ్యారు, సన్న బియ్యం వస్తుందని చెప్పి పబ్లిక్ ఎక్కువ అయ్యారు.
అంటే మీరు ఇక్కడికి వస్తే ఈయన శ్రీనివాస్ రెడ్డి గారు ఇస్తున్నారా మరి?
ఇస్తున్నారు అన్న, మంచిగా ఇస్తాడు.
అక్కడ నుంచి ఇక్కడ ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి
లేదు లేదు, మంచిగా ఇస్తాడు, అట్లేం లేదు, అట్లేమన్నాడు, మంచిగా ఇస్తాడు. తీసుకుంటాం.
అంటే ఇప్పుడు సన్న బియ్యం కోసం వచ్చిరా అన్న లేకపోతే దొడ్డు బియ్యం అయితే రాకపోదురా?
దొడ్డు బియ్యం కూడా వస్తే తీసుకున్నాము, సన్న బియ్యం కూడా తీసుకుంటున్నాము.
తిన్నారా అన్న ఎప్పుడన్నా దొడ్డు బియ్యం?
దొడ్డు బియ్యం తినేవాళ్ళం కానీ జర ఇబ్బందిగా ఉండేది, ఈ సన్న బియ్యం తీసుకుంటున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఎట్లుందన్న మరి సన్న బియ్యం వస్తున్నాయి అంటే మీకు?
ఈ మంతే తీసుకున్నాం కదా, ఇంకా తీసుకున్న తర్వాత చెప్తాను.
అంటే ఇప్పుడు సన్న బియ్యం నెలకు ఒక 1500 తప్పినట్టే అనుకుంటారా లేకపోతే బటన్ తప్పినట్టే అనుకుంటారా?
నెలకు ఒక బ్యాగ్ పడుతుండే, నలుగురు ఉన్నప్పుడు నెలకు ఒక బ్యాగ్ 25 కిలోల బ్యాగ్ పడుతుండే. ఇప్పుడు అదే 25 కిలోలు గవర్నమెంట్ ఇస్తుంది.
అంటే ఇప్పుడు కొంచెం సేవ్ చేసినట్టు, ఆడవాళ్ళకి బస్ ఇచ్చిండు, మగవాళ్ళకి బియ్యం ఇస్తున్నట్టు.
ఒక బియ్యం ఇస్తున్నట్టు నెలకు ఒక 1500 సేవ్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఆనందంగానే ఉంది అన్న మీకు మరి?
చాలా thanks అన్న గవర్నమెంట్కి,
అంటే తెలంగాణ కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ బెస్ట్ అంటావా?
చాలా బెటర్ గా ఉంది అన్న. Thank you.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకున్నారా అన్న గతంలో?
రెండు ఎప్పుడు ఈయనే తీసుకపోతాం.
ఎప్పుడు ఇక్కడనే తీసుకుంటారా? దొడ్డు బియ్యం తినేవాళ్ళ లేకపోతే అమ్ముకునే వాళ్ళనా?
ఇక అవి కూడా తింటున్నాం కానీ జర్ర కొద్దిగా అటు ఇటు ఇక అమ్మడైతే అమ్మలేదు, కాకపోతే దోశలకు వాటికి వాడు.
చాలా మంది అమ్ముకుంటున్నారు అని చెప్పేసి వార్త అన్న. అదే భరించలేక గవర్నమెంట్ వాళ్ళు సన్న బియ్యం ఇవ్వడం ప్రారంభం చేశారని చెప్పేసి సమాచారం అన్న.
జర ఇప్పుడు ఇక సన్న బియ్యం కొద్దిగా నిన్ననే తీసుకొని వండుకున్నాం, చాలా బాగుంది, మంచిగా ఉన్నది.
ఎట్లుందన్న సన్న బియ్యం?
అన్నం తినడానికి కూడా బాగుంది.
అంటే ఇప్పుడు దాన్ని ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు ఆడపడుచులు?
ఇంట్లో ఏ తినాలి లే, ఇవి కూడా బాగానే ఉంటాయి. మన కొనులు కూడా జర తగ్గినాయి.
అంటే ఓ నెలకు 1500 తప్పినాయని ఆనందం పడుతున్నారు అంతే.
తగ్గినాయి.
అంటే ఇప్పుడు అయితే ఇంట్లో ఒప్పుకున్నారా అన్న బాగున్నాయని, లేకపోతే ఇది ఏమన్నా మెత్తగా గిత్తగా కావడం ఏమన్నా ఉందా?
ఒప్పుకున్నాం. లేదు అవన్నీ ఏం లేదు, లేదు అవన్నీ ఏం లేదు, మాకైతే మంచిగా ఉంది.
మీ ఆనందం ఎట్లుందన్న ఇప్పుడు? అంటే మ్యాక్సిమం కొంచెం ఖర్చు తప్పినట్టు.
ఖర్చు తగ్గినాయి.
అన్న ఇక్కడ మీరు రేషన్ షాప్కి వచ్చారు కదన్న, ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా వచ్చారా మీరు?
రెగ్యులర్గా ఇక్కడ సీనన్న దగ్గర తీసుకుంటాం.
తినందన్న తీసుకున్నా. మీరు ఎక్కడ ఉండేది?
ఇక్కడ అయ్యప్ప కాలనీ.
అయ్యప్ప కాలనీ. అక్కడ నుంచి ఇక్కడ వస్తే ఇస్తున్నారు. అక్కడ ఎక్కడ ఉంది కదా అయ్యప్ప కాలనీలో మీకు?
అంటే అటువైపు ఉంది కానీ రెగ్యులర్గా అన్న దగ్గర తీసుకుంటాం కాబట్టి ఇక్కడికి వచ్చాం.
అన్నారు వస్తున్నారు. ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేదు కదా, అక్కడికి వెళ్ళి వస్తారు ఇవ్వము అది అలాంటి ఏం లేవు కదా.
లేదు లేదు, అస్సలు ఎట్లాంటిది ఏం లేదు.
ఇప్పుడు దొడ్డు బియ్యం నుంచి సన్న బియ్యంకు ట్రాన్స్ఫర్ అయింది కదన్న, ఇప్పుడు మీ ఆలోచన ఎట్లా ఉందన్న?
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారంటే ఎవరికైనా ఆ బర్డెన్ తగ్గినట్టే కదా.
మగ వాళ్ళకు బటన్ తగ్గింది అంటారు కొంచెం.
అవును, అంతే. ఇప్పుడు ఆ మనీ దేనికన్నా పెట్టొచ్చు కదా ఇప్పుడు.
ఇప్పుడు 1000-1500 అన్నా కానీ దేనికన్నా
1500 దేనికన్నా పెట్టొచ్చు కదా, పెట్రోల్కి వస్తుంది లేకపోతే.
ఇంతకుముందు గతంలో కేసీఆర్ కూడా ఇస్తా ఇస్తా అని చెప్పేసి 4 ఏళ్ళు ఇట్లే జరుపుకుంటూ వచ్చాడు, రేషన్ కార్డులు కూడా సన్న బియ్యం కూడా. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు ఇస్తున్నందుకు ఆనందంగా ఉందా, బాధంగా ఉందన్న?
ఓకే, డెఫినెట్గా కొంచెం లేట్ అయినా సరే స్టార్ట్ చేస్తారు కదా అన్న ఆనందం అయితే ఉంది.
స్టార్ట్ చేసిరానే ఆనందం ఉంది. ఓకే అన్న. అన్న నమస్తే అన్న, మీ పేరు అన్న?
నమస్తే అన్న, శ్రీనివాస్ రెడ్డి అన్న,
ఇది ఏ గ్రామం అన్న?
నాగారం గ్రామము, మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ. మరి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా మీరు ఇస్తున్నారని చెప్పి అసలు అందరు సమాచారం కరెక్ట్గా ఇస్తున్నారన్న. కొన్ని రేషన్ షాప్ దగ్గర నువ్వు అవతల నుంచి యువతలకి ఎందుకు వచ్చావు, అక్కడనే తీసుకోపో అని చెప్పేసి అంటున్నారు.
అలాంటి మా దగ్గర ఏం లేదన్న, ఎవరు
ఆల్రెడీ మేము గిట్ట అక్కడ ఎంక్వైరీకి వెళ్ళామన్నా, అది సమాచారం ఎస్వి నగర్లో కూడా అదే ఉంది. అంటే అక్కడ 200 సామాన్ తీసుకుంటేనే రేషన్ షాప్ ఇస్తాం అంటున్నారు, లేకపోతే రేషన్ ఇయ్యనని చెప్పేసి ఎస్వి నగర్లో చెప్పడం జరిగింది. అతన్ని పట్టుకోవడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ దగ్గర అలాంటివి ఏమైనా ఉన్నాయన్న?
మా ఆ జనాలు ఇష్టంతోనే ఇస్తాం కానీ మాకు ఎలాంటి అభ్యంతరం లేదన్న. మేము వాళ్ళు ఇష్టమే ఇస్తాం, మాకు పని చేసే ప్రసక్తి మేము చేయము.
అంటే ఈ 150 200 కొంటేనే మీకు 6 మందికి బియ్యం ఇస్తామని చెప్పేసి అక్కడ అంటున్నారు.
మేము అవన్నీ ఏం లేదు,
మరి మీరు
మేము ఏం లేదన్న, వాళ్ళు ఇష్టం ఉంటేనే ఇస్తాం, లేకపోతే లేదు.
అన్న గతంలో దొడ్డు బియ్యం వచ్చినప్పుడు చాలా పబ్లిక్ తక్కువ ఉంది, ఇప్పుడు సన్న బియ్యం వచ్చిన తర్వాత పబ్లిక్ ఎలా ఉందన్న?
పబ్లిక్ ఎక్కువైపోయిందండి. సన్నబియ్యం అయినాక చాలా ఎక్కువ ఉంది. 10 ఏళ్ళ కింద తీసుకున్నారు కూడా ఇప్పుడు వచ్చి
అంటే ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది
అంటే కొద్దిగా మాకు వస్తే కమిషన్ ఎక్కువ వస్తుందని ఆలోచిస్తాం.
అంటే ఎంత సేల్ అవుతే అంత కమిషన్ మీకు వస్తుంది.
కమిషన్ వస్తుంది అంతే.
అంటే సన్న బియ్యం ఇచ్చుట్ల ఇటు పబ్లిక్ ఇటు రేషన్ షాపు డీలర్లకు ఇద్దరికి బెనిఫిటే ఉంది కదా.
ఇటు మాకు కొద్దిగా బెనిఫిట్
అంటే ఇక్కడ మొత్తం మీద సన్న బియ్యం వల్ల చాలా మందికి బెనిఫిట్ ఉంది.
చాలా మంది
అంటే మీకు ఇప్పుడు ఒకటేసారి బటన్ లెక్క అనిపిస్తుందా?
బడలు లెక్క అనిపిస్తుంది. పొద్దున సాయంత్రం తీసుకున్నాం కానీ కొద్దిగా తక్కువనే వస్తుంది.
ఇప్పుడు పొద్దున ఎన్ని గంటల నుంచి తీస్తున్నారు, సాయంత్రం ఎన్ని గంటల వరకు తీస్తున్నారు?
పొద్దున 8:30 నుంచి 1 వరకు ఉంటాము, సాయంత్రం 5:30 నుంచి 7, 8 వరకు
7, 8 వరకు ఉంది. అంటే పబ్లిక్ వస్తుంటే మీరు ఉండగలుగుతారు, పబ్లిక్ లేకపోతే మాత్రం ఉండలేరు.
ఉంటారు. పబ్లిక్ అయితే ఉండలేదు.
అంటే మొత్తం మీద సన్న బియ్యం సక్సెస్ఫుల్ అయిపోయింది డీలర్లకు.
చాలా అవును.
Thank you అన్న.